శివుని ఆయుధంగా త్రిశూలమే ఎందుకుంది? ఆ త్రిశూలంలో దాగున్నటువంటి రహస్యాన్ని ఈ వీడియోలో చూద్దాం. Welcome to prohindu channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే సహకారం మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ శూలం పరమశివుడి చేతిలో ఆయుధం మాత్రమే కాదు. ఈ శూలంలోని మూడు శూలాలు అంటే త్రీ పార్ట్స్. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క విషయం గురించి చెబుతుంది. ముందుగా మొదటి పార్ట్. ఈ మొదటి పార్ట్ కాలత్రయం గురించి చెప్తుంది. కాలం అంటే సమయం. మనం సమయాన్ని భూత, భవిష్యత్, వర్తమాన కాలాలతో కొలుస్తాం. అంటే present tense, future tense, past tense. ఈ మూడు కాలాలని కలిపే కాలత్రయం అంటారు. తరువాత శూలంలో సెకండ్ పార్ట్ గుణత్రయం గురించి చెప్తుంది. ఈ గుణత్రయం ప్రకృతిలో ఉండే మూడు గుణాలు. ఈ మూడు గుణాలు ఏమిటంటే, మొదటిగా సత్వగుణం. ఈ సత్వగుణం మనలో ఉన్నటువంటి పవిత్రతను అలాగే ఆధ్యాత్మికతను గురించి చెప్తుంది. రెండవది రజసగుణం. ఈ రజసగుణం మనలో ఉన్నటువంటి చురుకుదనాన్ని అలాగే అభిలాషలు వీటి గురించి చెప్తుంది. మూడవది తమసగుణం. ఈ తమసగుణం మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని అలాగే హింసా ప్రవృత్తిని గురించి తెలియజేస్తుంది. ఇక శూలంలో థర్డ్ పార్ట్. ఈ థర్డ్ పార్ట్ శక్తిత్రయం గురించి చెప్తుంది. శక్తిత్రయం అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. సింపుల్గా చెప్పాలంటే మనం ఏదైనా పని చేయాలనే కోరిక లేదా సంకల్పం చేసుకుంటే అది ఇచ్ఛాశక్తి అవుతుంది. మనం సంకల్పించుకున్న పనికి ఎలా చేయాలి అనే జ్ఞానాన్ని జ్ఞానశక్తి చెప్తుంది. అలాగే మనం అనుకున్న పనికి జ్ఞానం తోడై అది ఆచరణలోకి పెడితే అది క్రియాశక్తి అవుతుంది. మరి పరమశివుడికి మాత్రమే ఈ త్రిశూలం ఆయుధంగా ఎందుకుంది అంటే, కాలత్రయాన్ని జయించాడు కాబట్టే అతను కాలాతీతుడయ్యాడు. అలాగే గుణత్రయాన్ని అధిగమించాడు కాబట్టే అతను త్రిగుణాత్మకుడు అయ్యాడు. అలాగే శక్తిని నియంత్రించాడు అంటే శక్తి త్రయాన్ని నియంత్రించాడు కాబట్టే అతను శక్తిధారుడు అయ్యాడు. ఈ సమస్త సృష్టిలో అత్యంత ముఖ్యమైన ఈ మూడు నియమాల్ని జయించాడు కాబట్టే ఆ త్రిశూలం ఆ పరమశివుడికి ఆయుధంగా మారింది. ఓకే వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. మన నెక్స్ట్ వీడియో ఒక మంచి టాపిక్తో రాబోతుంది. So please subscribe to my channel. హిందువుగానే జీవిద్దాం, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం. టిల్ then, జై హింద్.